భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట మండలం నెమిలిపేటలో జారి ఆదినారాయణ ఆధ్వర్యంలో మాజీ ఎంపీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమం నిర్వహించారు. ఈ ఆత్మీయ సమ్మేళనానికి భారీ సంఖ్యలో పొంగులేటి అభిమానులు తరలివచ్చారు. ఈ సమ్మేళనంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రతి పంచాయతీకి పది లక్షల రూపాయలు, మున్సిపాలిటీకి ఇరవై లక్షల రూపాయలు ఇస్తామని మాట తప్పారని అశ్వరావుపేట ఎమ్మెల్యే అభ్యర్థి జారి ఆదినారాయణ రెడ్డి విమర్శించారు. నియోజకవర్గంలో పొంగులేటి ఆత్మీయ సమ్మేళనపై జారి ఆదినారాయణతో మా ప్రతినిధి Ayyappa face to face.
Ponguleti Srinivas Reddy hot topic మారారు. ఇప్పటికే ఆ నియోజకవర్గంలో ఆత్మీయ సమ్మేళనం నిర్వహిస్తూ అక్కడే ఎమ్మెల్యే అభ్యర్థిని కూడా ప్రకటిస్తున్నారు. ఈ నేపథ్యంలో తన అనుచరులపై జరుగుతున్న ఆ దాన్ని కూడా వారు పూర్తిగా ఖండిస్తున్నారు. మొన్న చూసుకున్నట్టయితే వైరా నియోజకవర్గం కావచ్చు, కారేపల్లి కావచ్చు, జూలూరు కూడా కావచ్చు, ఎవరైతే ఈ ఆత్మీయ సమ్మేళనానికి పొంగులేటి గూటికి వస్తారో వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేస్తున్న పరిస్థితి అయితే ఎప్పుడు నన్ను సస్పెండ్ చేయండి కానీ మా నా వెనుకున్న అనుచరులుగా ఎందుకు సస్పెండ్ చేస్తున్నారు, దమ్ముంటే మీకు నన్ను సస్పెండ్ చేసేయండి కానీ అని చెబుతున్నా ఇక్కడ సభాముఖంగా ఆయన చెబుతున్నారు. ఏదైనా సరే తన అభిమానులకు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఇబ్బంది జరిగితే మాత్రం ఒప్పుకునేది లేదని ఈ సందర్భంగా చెబుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మన అశ్వరావుపేట నియోజకవర్గం జారి ఆదినారాయణ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఎలా ఉండబోతున్న ప్రతి నియోజకవర్గం ఆత్మీయ సమ్మేళనం నిర్వహిస్తున్నారు, ఈ సమ్మేళనానికి
ఆత్మీయ సీనన్న ఆత్మీయ సమ్మేళనం సమ్మేళనం ఈరోజు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పెడుతున్నటువంటి సందర్భ కోణంలో ఈరోజు అశ్వరావుపేట నియోజకవర్గంలో కూడా వేలాది మంది అభిమానుల మధ్య ఈరోజు కార్యక్రమం పెట్టడం జరిగింది. మేము సుమారు రెండు వేల ఐదు వందల మందికి మేము వాస్తవానికి చెప్పడం జరిగింది. కానీ ఈరోజు సుమారు వేలాది మంది దానికంటే నాలుగు రెట్టింపులతో ఈరోజు రావడం జరిగింది. సీనన్నని కలవాలనే ఆలోచనతో, సీనన్న ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయంలో మేము ఉంటాం, వారి వెంటే బాట ఉంటాయనే ఆలోచనతో ఈరోజు వేలాది మందిగా ఈరోజు రావడం జరిగింది. ఈరోజు మరి ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరు కూడా నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు సీనన్న వారి యొక్క అందరి యొక్క అభిమానుల మధ్య రాబోయే కాలంలో నా తరఫున ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండే వ్యక్తి జారే. ఆ జారేకి రాబోయే కాలంలో నా తరఫున ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉంటున్న ప్రకటించడం నాకు చాలా సంతోషంగా ఉంది. తదనుగుణంగా ఏ అవకాశం వచ్చినా ఖచ్చితంగా సద్వినియోగం చేసుకుంటూ ఈ నియోజకవర్గంలో ప్రజలకి అతి చేరువగా ఉండి ప్రతి సమస్యకి నేను చేరువగా ఉంటున్నానని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
అంటే ఇప్పటికీ
వారు భవిష్యత్తులో ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయానికి నేను కట్టుబడి ఉంటా. నాకు పార్టీగా వ్యక్తిగా నేను తనని అభిమానిస్తున్నాను. ఆ శిరోధైర్యం నాకు ఉండాలని భావిస్తా ఉన్నా. నేను ఏ మార్గం తీసుకుంటే ఆ వారి యొక్క ఆలోచనకు అనుగుణంగా నేను ప్రయాణం చేస్తానని తెలియజేస్తాను.
ఈ పూర్తిగా ఇక్కడ చూసుకున్నట్టయితే సీనన్న ఏ బాట పట్టినా ఏ పార్టీకి వెళ్ళినా సరే పూర్తిగా దానికి కట్టుబడి ఉంటాను, ఆయన అను అడుగుజాలను నడుస్తున్నానని ఆదినారాయణ చెబుతున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే ఆ సభాముఖంగా కూడా ఆయన కొన్ని సంచలన వ్యాఖ్యలు చేసిన పరిస్థితి ఉంది. పెద్ద ఎత్తున ఇక్కడ అభిమానులు కూడా పాల్గొన్నారు. అయితే తనకి సంబంధించి ఇప్పుడు ఎమ్మెల్సీ తాతా మధు కూడా ఒక కాంట్రాక్ట్లు చేసుకుంటూ నువ్వు అని ఆయన కొన్ని సంచలన వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో నేను మొదటి నుండి కూడా కాంట్రాక్ట్ నుండి వ్యవసాయ కుటుంబం నుండి వచ్చాను, కాంట్రాక్ట్లు చేస్తున్నాను, అది నా వృత్తి ధర్మం అని చెబుతున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా కూడా ఏదైతే పాడు కారేపల్లి నియోజకవర్గంలో సంబంధించి మండలాల్లో కూడా తన అనుచరుని కూడా బీఆర్ఎస్ పార్టీ సస్పెండ్ చేశారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నానని చెబుతున్నారు. నేను ఏ పార్టీకి వెళ్ళినా సరే నేను ముందు మీకు మీకు ప్రజలకు అనుగుణంగా చెప్పి వెళ్తానని కూడా ఈ సందర్భంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. కెమెరామెన్ బాబు అయ్యప్ప, సిక్స్ టీవీ.